అందరికీ వందనాలండి. ఒక జర్నలిస్ట్ అంకుల్ గారు నన్ను ఒక ప్రశ్న అడిగారు. క్రీస్తు నేడే పుట్టెను అని పాంప్లెంట్లు ఎందుకు రాస్తున్నారమ్మా? నవంబర్ నెల చివరి దగ్గర నుంచి జనవరి మొదటి వారం వచ్చేంత వరకు కూడా క్రీస్తు నేడే పుట్టెను, క్రీస్తు నేడే పుట్టెనని కేకలు వేస్తూ ఉన్నారు. క్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పుట్టారు, మా పాపాల కొరకు ప్రాణం పెట్టారు అని చాలామంది పాస్టర్ గారు చెప్తారు కదా. మరి మరి ఇంకా చూస్తే క్రీస్తు నేడే పుట్టును, క్రీస్తు నేడే పుట్టునని ఇంకా కేకలు వేస్తున్నారు, పాంప్లెట్లు వేస్తా ఉన్నారు. అసలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసయ్య పుట్టారా, లేదా నేడే యేసయ్య పుట్టారా? అసలు దీనికి ఏం చెప్తాను నువ్వు అని అడిగారండి. దీనికి కరెక్ట్ సమాధానం ఏంటని అడిగారు. అప్పుడు నేను చెప్పానండి, ప్రభువైన యేసుక్రీస్తు వారండి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పుట్టారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏ సంవత్సరంలో పుట్టారు, ఏ కాలంలో పుట్టారు, ఏ తేదీలో పుట్టారన్నది మాకు bible గ్రంథంలో క్లియర్గా రాయబడలేదు. అయితే చాలామంది మా దైవ సేవకులు చరిత్రలోకి వెళ్ళి ఇదిగో డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున పుట్టారు అని రుజువులతో సహా చూపించారు. కానీ ఇంకా చాలామంది బైబుల్లో లేదు, చరిత్ర కాదు అని దాన్ని కొట్టివేస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు మేము నవంబర్ నెల చివరి దగ్గర నుంచి జనవరి మొదటి వారం వరకు కూడా క్రీస్తు నేడే పుట్టెను అనే పాంప్లెంట్లోను, క్రీస్తు నేడే పుట్టెను హల్లేలుయా అని మందిరంలోనూ క్యారల్స్లోనూ అరవడానికి కారణం ఏంటంటేనండి, ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు పలానా తారీఖున పుట్టారు, పలానా సంవత్సరంలో పుట్టారు అన్నది బైబిల్లో రాయబడలేదు. కాబట్టి ఆయన పుట్టినప్పుడు జరిగిన కొన్ని ఆధారాలను బట్టి ఈ కాలంలోనే ప్రభువైన యేసుక్రీస్తు వారు పుట్టారని దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మా వాళ్ళందరూ కూడా నవంబర్ చివరి దినాల్లో నుంచి జనవరి ఫస్ట్ వారం వరకు కూడా Christmas సంబరాలు చేసుకుంటూ ఉంటారని చెప్పాను. అయితే ఆయన ఏమన్నారంటే, అంటే క్రీస్తు నేడే పుట్టారు, నేడే పుట్టారా, నేడే పుట్టారా అని మళ్ళా ప్రశ్నిస్తారు. లేదండి, క్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పుట్టారు. ఆయన మహోన్నతుడైన దేవుడయ్యుండి మా కొరకు దీనుడుగా సత్రంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే పుట్టి పశువుల తొట్టిల దీనుడుగా పరుండారు. అయితే మా వాళ్ళు అక్కడికి మాత్రానికి ఆగిపోతా ఉన్నారు. ప్రభువైన యేసుక్రీస్తు వారు నేడే పుట్టారని అక్కడితో మాత్రమే ఆగిపోతున్నారు. కానీ నిజంగా క్రీస్తు పుట్టాల్సింది నేడు మా హృదయాల్లో పుట్టాలి. ఆయన పుట్టాల్సింది మా హృదయంలో. నేడు నిజంగా ఆయన మా హృదయాల్లో పుడితే కనుక ఈనాడు కోపాలతో, ద్వేషాలతో, అసూయలతో